Hi friends, good morning. ఈ వీడియో నాకు చాలా స్పెషల్ అండి. ఈ వీడియో మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మా బాబు టెన్త్ కంప్లీట్ అయిన తర్వాత అందరిలాగే నేను కూడా మా బాబుతో పాలిటెక్నిక్ ఏపీఆర్జేసీ ఎగ్జామ్స్ రాయించాను. రెండింటిలో టాపర్ ర్యాంక్ తెచ్చుకున్నాడు. తల్లిదండ్రులు చదివిస్తారండి, కానీ పిల్లలు చదువుకొని మంచి దారిలో రావడం మన అదృష్టం. అలాంటి అదృష్టం నాకు దొరికింది. సాగర్ దగ్గర ఉన్నటువంటి ఏపీఆర్జేసీ ఆంధ్రప్రదేశ్ రెసిడెన్షియల్ జూనియర్ కళాశాలలో ఎంపీసీలో సీటు సాధించాడనమాట. మా బాబు పేరు సుకేష్ కుమార్ అండి. నేను ఎక్కడైతే జాబ్ చేశానో అక్కడే మా బాబుకు చదివేవాడనమాట. చాలా భయంతో చదివాడు. మా మమ్మీకి ఏం పేరు తీసుకురావద్దు, చెడ్డ పేరు, ఏ టీచర్లు కంప్లైంట్ చేయొద్దు మా మమ్మీకి నా పైన అన్నట్టుగా చదువుకునేవాడనమాట. స్కూల్లో కూడా మా బాబు టాప్లో చదివేవాడు, మంచి పేరుండేది. ఒక్కసారిగా బాబుని ఇంటర్లో కాలేజ్లో జాయిన్ చేయాలంటే నేను చాలా భయపడ్డాను. మా బాబు కూడా చాలా ఏడ్చేశాడనమాట. పేరెంట్స్ వదిలి ఎప్పుడూ ఎక్కడికి వెళ్ళలేదు, ఉండలేదు కూడా వన్ నైట్ కూడా. అలాంటిది ఏపీఆర్జేసీలో జాయిన్ చేశాను. టూ మంత్స్ అసలు కాలేజ్కి వెళ్ళను అని అన్నాడు. ఇంటికి వచ్చేసాను మమ్మీ అన్నట్టుగా మాట్లాడాడనమాట. తర్వాత తర్వాత బాబుకి అలవాటైపోయింది. ఫస్ట్ టైం కాలేజ్కి వెళ్ళినప్పుడు, ఇక్కడ జాయిన్ చేసినప్పుడు నాకే అనిపించింది అన్నమాట, మమ్మల్ని వదిలి ఎలా ఉంటాడు, వాళ్ళ చెల్లెని వదిలి ఎలా ఉంటాడు, మళ్ళీ ఇంకోటి అక్కడ వాటర్ ప్లేస్, మా బాబు ఎలా ఉంటాడో ఏమో అని భయం వేసేది. ఫోన్స్ కూడా not allowed అండి. చాలా మంచి వాతావరణం, పీస్ఫుల్ వాతావరణంలో ఉంటుంది.
ఇక్కడ.
మినిమం వన్ ఇయర్లో two hundred and sixty members చదువుతారండి ఇక్కడ. ఇది పెద్ద గ్రౌండ్, అసెంబ్లీ అవుతుంది ఇక్కడ. స్టార్టింగ్ ఎంట్రన్స్లో చూపించింది ఆఫీస్ రూమ్ అనమాట. ఫస్ట్ టైం వచ్చినప్పుడు అబ్బా ఎంత పెద్దగా ఉంది, ఎంత బాగుంది అనుకున్నాము. తర్వాత తర్వాత మా బాబు ఫోన్ చేసి చెప్పినప్పుడు, మమ్మీ ఇక్కడ పాములు వస్తున్నాయి, ఫుడ్ నచ్చట్లేదు, సార్స్ ఫుల్ పనిష్మెంట్స్ ఇస్తున్నారు, ఇవన్నీ స్టార్టింగ్లో చెప్పాడనమాట. అప్పుడు నాకు కొంచెం భయం వేసింది, పిల్లోడిని ఇంత దూరంలో వదిలేశాను ఎందుకు అని. కానీ అప్పుడున్న పరిస్థితుల్లో బాబుకి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలని అనుకున్నా, అందుకే ఇక్కడ జాయిన్ చేశాను అనమాట. తర్వాత రాను రాను మా బాబుకి అలవాటు అయిపోయింది. కాలేజీలో బాగా చదివిస్తారు మమ్మీ, లెక్చరర్స్ చాలా బాగున్నారని చెప్పేవాడు. పిల్లల భవిష్యత్తు కోసమని మనమే కొంచెము స్ట్రాంగ్ స్టెప్ తీసుకుంటే వాళ్ళ లైఫ్ చాలా సెటిల్ అయిపోతుందండి. ఎగ్జాంపుల్ మా బాబు ఇప్పుడు అమెరికాలో ఉండి సెవెన్ ఇయర్స్ అవుతుంది, మంచి పొజిషన్లో ఉన్నాడు. కాలేజ్కి వచ్చి కూడా వాళ్ళ లెక్చరర్స్తో కలిశాడు. పాత మెమరీస్ని చాలా గుర్తు చేసుకుంటూ మా అందరు చేయించుకుంటూ చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు మా అబ్బాయి.